నమస్కారం అండి. నా పేరు లక్ష్మి అండి. నేను ప్రతిరోజు కూడా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర యొక్క కాలజ్ఞాన సహితం నిత్యపారాయణ గ్రంథము మనము ఈరోజు వచ్చేసి 4వ అధ్యాయం చదువుకుందామండి. ఈ జీవిత చరిత్ర మనం తెలుసుకుంటే మనం స్వామి గురించి మొత్తం తెలుసుకున్నట్లే అవుతుందండి. అందుకని నా ఛానల్ని మీరందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీకు ఏదన్నా దేవుడికి సంబంధించిన కంటెంట్లు ఏమైనా సరే మీకు కావాలన్నా మీరు నాకు కామెంట్లో పెడితే మీకు కావాల్సిన కంటెంట్ ఏదైనా సరే దేవుళ్ళై నేను గ్యాదర్ చేసి అప్లోడ్ చేస్తానండి. ఎందుకంటే నాకు దేవుళ్ళ కంటెంటు కొంతవరకు నేను ఇంట్లోనే ఉంటానండి, హౌస్ వైఫ్ని, మాది విలేజ్ పల్లెటూరు. అందుకని చెప్పి కొంచెం నేను బయటికి వెళ్ళటానికి, బయట ఉద్యోగాలు లాంటివి చేయటానికి ఇప్పుడు నాకు కుదరదండి. మా బాబు 2వ సంవత్సరం బాబు, ఇప్పుడు 3వ సంవత్సరం జస్ట్ జరుగుతుంది, అంగన్వాడీకి వెళ్తాడండి మా బాబు. అందుకని చెప్పి నేను మార్నింగ్ టైంలో ఖాళీగా ఉన్న సమయంలో ఇలా వీడియోలు తీసుకుంటూ మంచి మంచి అందరికీ ఈ హిందూ సనాతన ధర్మం కోసం, అలానే పెద్దవాళ్ళం మనము ఇవన్నీ నేర్చుకొని చిన్నపిల్లలకి నేర్పిస్తే చిన్నపిల్లలకు కూడా మన హిందూ సాంప్రదాయాల పట్ల భక్తి గౌరవం అనేది ఏర్పడతాయనే ఉద్దేశంతో నేను ఇలా దేవుళ్ళ జీవిత చరిత్రలు తీసుకొని అప్లోడ్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని ఆదరిస్తారని, మంచిగా చూస్తారని, ఈ యొక్క వీడియోస్ని మంచిగా ఉపయోగించుకుంటారని, మీరందరూ కూడా నా ఛానల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు వచ్చేసి మనం శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జీవిత చరిత్ర 4వ అధ్యాయం చదువుదాం చూడండి. 4వ అధ్యాయం, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర అధ్యాయం 4. కందిమల్లయ్య పల్లెలో వీరబ్రహ్మం గారు బనగానపల్లెలో వీరంబొట్లయ్యాచార్యులు అనే పేరుతో 23 సంవత్సరాలు ఉండి అక్కడ నుండి కడప జిల్లాలోని బద్వేల్ తాలూకాలోని కందిమల్లయ్య పల్లెకు చేరుకున్నారు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి. అక్కడ ఆయన వడ్రంగి పని చేస్తుండేవారు. ఆయన చూడడానికి ఎంతో వెర్రివాడిలాగా కనిపించినా ఆయన గొప్పతనము ఆ గ్రామస్తులెవ్వరికీ తెలియదు. కనుక ఊరి వారంతా ఆయన్ను వెర్రి వీరన్న అని పిలుస్తుండేవారు. పోలేరమ్మతో నిప్పు తెప్పించిన స్వామివారు. కంది మల్లయ్య పల్లి గ్రామదేవత పోలేరమ్మ ప్రతి సంవత్సరం అమ్మవారి జాతరను ఎంతో ఘనంగా చేసేవారు. ఆ సంవత్సరం కూడా అమ్మవారి ఖర్చు నిమిత్తం ఊరివారి దగ్గర చందాలు వసూలు చేయడానికి నిర్ణయించుకున్నారు. ఇంటింటికి బయలుదేరి చందాలు వసూలు చేస్తూ వెర్రి వీరన్నగా పిలువబడుతున్న శ్రీ స్వామివారి దగ్గరకు కూడా వచ్చారు. నేను చాలా పేదవాడిని, దయచేసి నన్ను చందా అడగకండి అని స్వామివారు గ్రామ పెద్దలతో చెప్పారు. ఆ మాటలకు పెద్దల్లోని ఒకరికి చాలా కోపం వచ్చి, ఈ పేద అరుపుల వల్ల లాభం లేదు, ఈ ఊరిలో బతుకుతున్న నువ్వు కూడా అమ్మవారి జాతరకు డబ్బు ఇవ్వవలసిందే అంటూ కేకలు వేశాడు.
నేను కూడా తప్పకుండా చందా ఇస్తాను. అమ్మవారిని నిలిపిన చోటుకు వెళ్దాం రండి అని స్వామివారు పోలేరమ్మ ఆలయంకు బయలుదేరారు. స్వామివారితో పాటు పెద్దలు కూడా అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న రచ్చబండ మీద ఆసీనులై, వీరన్న, ఎందుకు మమ్మల్ని ఇక్కడకు తీసుకొచ్చావు అని అడిగారు. అమ్మవారిని దర్శనం చేసుకున్నాక చందా మీకు ఇక్కడ ఇద్దామని తీసుకొచ్చాను. ఇప్పుడు నాకు చుట్టగాల్చాలని ఉంది, అది కాల్చుకొని మిమ్మల్ని పంపిస్తాను. దయచేసి చుట్టకు నిప్పు ఇప్పించండి అని అడిగారు. ఏవయ్యా, వెర్రివాడవు కదా అనుకున్నాము గాని నీకింత పొగరని తెలుసుకోలేకపోయాము. నువ్వు చుట్టగాల్చుకోవడానికి మేము నిప్పివ్వాలా అని ఊరి వారందరూ స్వామివారిని అనేక మాటలన్నారు. మీరంతా ఊరి పెద్దలు కదా, నా మీద ఇంత కోపం ఎందుకు? శాంతించండి. మీరివ్వకపోతే ఆ అమ్మనే అడుగుతాను అని చెప్పి అమ్మవారి వైపు తిరిగి, పోలేరమ్మ, చుట్ట కాల్చుకోవాలి, నిప్పు తీసుకురా అని స్వామివారు పెద్ద కేక పెట్టారు. మరుక్షణం గుడి నుండి ఘన ఘనమని గంటల శబ్దం వినిపించసాగింది. వెంటనే పోలేరమ్మ కనకనలాడి నిప్పులు ఉన్న కర్రను తెచ్చి స్వామివారికి అందించింది. స్వామివారు చుట్టగాల్చుకొని, చాలు, నిప్పు తీసుకొని వెళ్ళిపో తల్లి అని ఆజ్ఞాపించడంతో పోలేరమ్మ గుడిలోకి వెళ్ళిపోయింది. అక్కడ ఉన్న జనమంతా భయంతో విస్మయంతో సానువులైపోయారు. మరుక్షణంలో తేరుకున్న ప్రజలు, ఊరి పెద్దలు స్వామివారి పాదాలపై పడ్డారు. స్వామి, మా అపరాధాన్ని క్షమించండి. మీరెవరో వెర్రివాడనుకొని భ్రమపడ్డాము. మీరు మమ్మల్ని మా గ్రామాన్ని ఉద్ధరించడానికి వచ్చిన ప్రత్యక్ష నారాయణులు. శరణు స్వామి, శరణు శరణు అని వేడుకున్నారు ఊరివారు. ఆనాటి నుండి కందిమల్లయ్య పల్లె గ్రామ ప్రజలు స్వామివారి యందు మిక్కిలి భక్తి శ్రద్ధలు కలవారై స్వామివారిని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి అని పిలవసాగారు. గోవిందమాంబ వృత్తాంతము. కందిమల్లయ్య పల్లెకు సమీపంలో పెదకోమర్లపాడు అనే గ్రామంలో శివకోటయ్య అనే ఒక శిల్ప బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆయన కమ్మరపు పని చేసుకుని జీవించేవాడు. చాలా కాలం వరకు అతనికి సంతానం కలగలేదు. అయితే నిరంతర భగవద్ధ్యాన తత్పరుడైన ఆయనకి ఈశ్వరీ కటాక్షం వల్ల ఒక ఆడపిల్ల జన్మించింది. ఆ బిడ్డకు గోవిందమ్మ అని పేరు పెట్టుకున్నారు. గోవిందమ్మ అల్లారు ముద్దుగా పెరుగుతూ షోడశ కళలతో అలరారుతూ ఉంది. గోవిందమ్మకు తగిన వరుని తెచ్చి వివాహం చేయాలని తల్లిదండ్రులు ఎన్నెన్నో సంబంధాలు తెచ్చినా గోవిందమ్మ ఏ ఒక్క సంబంధాన్ని అంగీకరించలేదు. జరిగింది ఒకనాడు, తండ్రి, నీ ప్రయత్నాలన్నీ విరమించుకో. నాకు పతి కావలసిన వారు అతి త్వరలో రానున్నారు. ఆయన భగవత్ స్వరూపుడు, సకల లోకారాధ్యుడైన జగదీశ్వరుడు. ఆ భాగవతోత్తముని రాకకై నిరీక్షించండి. వారిని తప్ప అన్యులను నేను వరించను అని గోవిందమ్మ తెలిపింది. ఒకనాటి రాత్రి స్వామివారు కలలో ముసలి ఎరుకల సాని రూపమున దర్శనమిచ్చి, అమ్మా, నీ కూతురు సన్యాసిని ఒకరిని వరించింది. ఆ మహాజ్ఞానే నీకు అల్లుడవుతాడు. అతడు సిరి సంపదలు లేని సన్యాసి అనుకోకు, ఈ లోకమంతా ఆయనదే, తెలుసుకోవే వెర్రి తల్లి, నా వాక్కు తోడు, సకల దేవతల తోడు అని పలికింది. బ్రహ్మంగారి వివాహము, సంతానం. గోవిందమ్మ తల్లి మేల్కొని తన కల గురించి తన భర్త శివకోటయ్యకు వివరించి స్వామిని ఎలాగైనా ఒకసారి ఇంటికి తీసుకుని రమ్మని కోరింది. కుమార్తె గోవిందమ్మ ఆయన తప్ప వేరే వాళ్ళను పెళ్లి చేసుకోనని ఖచ్చితంగా చెప్పడం వలన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామిని ఆహ్వానించడానికి గట్టిగా నిశ్చయించుకొని శివాలయానికి బయలుదేరాడు శివకోటయ్య. స్వామి, అహంకారం వల్ల ఇంతకాలం మిమ్మల్ని తెలుసుకోలేకపోయాను, మీరు ఈరోజు మా ఇంటికి భోజనానికి రండి అని శివకోటయ్య స్వామివారిని ఆహ్వానించాడు. ఆ మాటలకు శ్రీవారు, అయ్యా, నాకు ఈ పూటకి సంకటి కలదు, దాన్నే మీ ఇంట తినడానికి మీరు ఒప్పుకుంటే తప్పకుండా మీ ఇంటికి వస్తానని చెప్పారు. శివకోటయ్య అలాగేనని చెప్పి తన వెంట స్వామివారిని ఇంటికి తీసుకుని వెళ్ళాడు. స్వామి స్నాన జపాదులను పూర్తి చేసుకొని శివకోటయ్యతో పాటు భోజనంకు కూర్చున్నారు. అంతటా గోవిందమ్మ తల్లి భోజనములను వడ్డించటానికి సంకోచపడుతుండగా వారిని చూసి స్వామి, అమ్మ, నా సంగటి నాకు వడ్డించి మీ వారికి మీరు వండి వచ్చిన పదార్థాలను వడ్డించండి అని చెప్పారు. సంకటి మూట ఆయన ముందు ఉంచారు. స్వామివార సంప్రోక్షణ చేసి మూట విప్పేసరికి అందులో సంకటికి బదులు పంచభక్ష పదార్థములు అప్పుడే వండిన వాటి వలె పొగలు గక్కుతూ గుమగుమలాడుతుండటం చూసి ఆ దంపతులు ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత ఆ దంపతులు తమ కూతురైన గోవిందమ్మతో స్వామికి నమస్కారం చేయించారు. వీరబ్రహ్మేంద్రుడు ఆమెను శీఘ్రమేవ కళ్యాణత సిద్ధిరస్తు, మనోవాంఛ ఫల సిద్ధిరస్తు అని ఆశీర్వదించారు. శివకోటయ్య దంపతులు ముహూర్తమును నిశ్చయించి అత్యంత వైభవంగా గోవిందమ్మను శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామికి ఇచ్చి వివాహం చేశారు. వివాహానంతరం స్వామివారు అత్తవారింట కొంతకాలం ఉండి అక్కడి నుండి భార్య గోవిందమ్మను తీసుకొని కందిమల్లయ్య పల్లెకు చేరుకున్నారు. ఆ ఊరి గృహస్థాశ్రమ ధర్మములను నియమంగా చేస్తూ శిష్యులకు బ్రహ్మజ్ఞానం బోధించసాగారు. కొన్ని రోజుల తర్వాత స్వామివారికి పుణ్యక్షేత్రములు తిరిగి రావాలన్న కోరిక కలిగి గోవిందమ్మను వెంటబెట్టుకుని ఒక శుభదినమున స్వామివారు తీర్థయాత్రలకు బయలుదేరారు. ఆ దంపతులు మార్గమధ్యమున ఋషి ఆశ్రమముల్లో బస చేయుచు తాపసోత్తములను దర్శించుకుంటూ పుణ్యతీర్థాల్లో స్నానం చేయుచు దేవాలయాలను ఒక్కొక్కటిగా దర్శిస్తూ కొంతకాలం శ్రీశైలంలో ఉండి తిరిగి బనగానపల్లెకు చేరుకున్నారు. అక్కడ భక్తులకు నవాబుకు దర్శన ఆశీర్వాదాలు ఇచ్చి బయలుదేరి కందిమల్లయ్య పల్లెకు తిరిగి వచ్చారు. ఆ ఊరి భక్తులంతా కలిసి స్వామివారికి ఒక మఠమును కట్టించి ఇచ్చారు. స్వామివారు సతీ సమేతంగా మఠంలో ప్రవేశించి వైభవంగా పట్టాభిషిక్తులు అయ్యారు. గోవిందమ్మ వీరబ్రహ్మేంద్ర స్వామి దంపతులు భక్తులిచ్చిన మఠంలో ప్రవేశించి రాజయోగా దీక్షా దక్షులై ఆదర్శ దంపతులై అశేష భక్తులతో వినయ గుణోపేతులగు శిష్యులతో కాలం గడపసాగారు. కొన్నాళ్లకు గోవిందమ్మ గర్భవతియై మగబిడ్డను కన్నది. ఆ బాలునకు సిద్ధలింగయ్య అని పేరు పెట్టారు. సిద్ధలింగయ్య తర్వాత గోవిందయ్య, శివరామయ్య, పోతులూరయ్య, ఓంకారయ్య అను వారితో కలిపి మొత్తం 5 మగపిల్లలు, వీరనారాయణమ్మ అను ఆడపిల్ల వారి సంతానము కాగా, పెద్దవాడైన లింగయ్యను అతని అమ్మమ్మ తాతయ్యలైన శివకోటయ్య దంపతులకు దత్తతనిచ్చారు. ఆ బిడ్డలు పెరిగి పెద్దవారై యుక్త వయస్కులు కావడంతో గోవిందయ్యకు గిరెమ్మను, శివరామయ్యకు పాపమ్మను, పోతులూరయ్యకు పార్వతమ్మను, ఓంకారస్వామికి లలనామణిని ఇచ్చి వివాహం చేశారు. సకల సద్గుణ సంపన్నుడు, విద్యావేత్త అయిన తిరుమలాచార్యులను యువకుణ్ణి అన్వేషించి తెచ్చి వీరనారాయణమ్మకు ఇచ్చి వివాహం చేశారు. ఈ విధంగా స్వామివారి కుటుంబం ఆ మఠమునందు విశేష జనుల గౌరవ భక్తి తత్పరతలను చూరగొన్నది. సిద్ధయ్య జననం. కందిమల్లయ్య పల్లెకు 8 మైళ్ళ దూరంలో ముడుమాల అనే గ్రామంలో దూదేకుల కులస్తులైన పీరు సాహెబ్ ఆయన భార్య ఆదంబి సంతతి కోసం వారి మతాచారం ప్రచారం అల్లా పేర జెండాలను ఎత్తించారు. ఉపవాస దీక్షలు చేశారు. మసీదుల్లో ప్రార్థనలు చేశారు. మక్కా యాత్రలకు వెళ్లే ముస్లింలకు పాదపూజలు చేశారు. కొంతకాలానికి ఆ దంపతుల ప్రార్థన ఫలించి వారికి ఒక కుమారుడు కలిగాడు. అతనికి సిద్ధయ్య అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచసాగారు. సిద్ధయ్య 7 సంవత్సరముల వయసులో తల్లిదండ్రులు అతన్ని ఆ గ్రామంలోనే ఉన్న పాఠశాలలో చేర్పించారు. సిద్ధయ్య సద్గుణ తోటి పిల్లలకు జీవహింస చేయరాదని, అసత్యం పలకరాదని, దొంగతనం చేయరాదని, గోమాంసాన్ని భక్షించరాదని, పరస్త్రీని తల్లితో సమానంగా భావించాలని, ఇరుగు పొరుగు వారిని ప్రేమించాలని, దుర్మార్గాలు చేయకూడదని బోధిస్తుండేవాడు. ఆ బోధనలు చూసి పాఠశాల ఉపాధ్యాయులే గాక ఊరివారు కూడా బాలుడైన సిద్ధయ్యను గౌరవించసాగారు. బ్రహ్మాంశ సంభూతుడైన సిద్ధయ్య తాను మహమ్మదీయుడైనప్పటికీ తనకి సాంఖ్య, తారక, అమనస్కంబులను బోధించి సద్గతికి మార్గం చూపే సద్గురు ఎక్కడ లభిస్తాడా అని నిరంతరం తన మనసులో ఆలోచిస్తూ సిద్ధయ్య 14 ఏళ్ల వాడయ్యాడు. ఆ సమయంలో కందిమల్లయ్య పల్లెలో గల శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి సిద్ధయ్యకు తెలిసింది. అంతటా అతని మనసుకి నేను అన్వేషిస్తున్న సద్గురువు అవతార పురుషుడు భగవత్ స్వరూపుడు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారే అని స్పష్టమైనది. మరుక్షణమే అతడి మనసులో వైరాగ్యం ఉదయించి తల్లిదండ్రులను విస్మరించి అటు నుంచి అటే కందిమల్లయ్య పల్లెకు బయలుదేరాడు. సిద్ధయ్య కందిమల్లయ్య పల్లెకు చేరుకొని బ్రహ్మంగారి మఠంలోకి అడుగుపెట్టాడు. ఆ మరుక్షణమే అనూహ్యమైన భావోద్వేగంతో అంతులేనంతటి సంతోషంతో అతని మనసు పొంగి పొర్లసాగింది. ఆహా, ఏమిటి నాలో ఈ మార్పు? ఈ మఠాన్ని చూస్తుంటే ఇది అపర వైకుంఠమా అన్నట్లుంది. స్వామివారి నామస్మరణ చేస్తున్న భక్తులను చూస్తుంటే దివిజలోకం నుండి దిగి వచ్చిన దేవత గణాలేమో అనిపిస్తుంది. ఆహా ఆహా, ఇందరు మహానుభావుల నడుమ ప్రణవ సింహాసనాసీనుడై వైకుంఠమున అలరారు శ్రీమన్నారాయణ వలె అపూర్వ అద్భుత తేజో విరాజితులై వెలుగొందుతున్న వారే వారే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఆహా, ఏమి నా భాగ్యము, ఏమి నా అదృష్టము అనుకుంటూ భక్తి పారవస్యంతో తన్మయత్వంతో స్వాముల వారిని వీక్షించసాగాడు సిద్ధయ్య. అంతలో స్వామివారు కనురెప్పలు పైకెత్తి సిద్ధయ్యను గమనించి మందహాసం చేస్తూ తమని సమీపించమని ఆజ్ఞాపిస్తున్నట్లు తల పంకించారు. అందుకోసమే సిద్ధయ్య 14 ఏళ్లుగా నిరీక్షించారు. ఆ క్షణం కోసమే అతను ఏళ్ల తరబడి పరితపించాడు. స్వామివారి ఆజ్ఞ కాగానే తల్లిని చూసి చూడగానే బిడ్డ పరిగెత్తిన చందాన సిద్ధయ్య పరిగెత్తుకు వెళ్ళి స్వామివారి పాదాలపై పడి సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరించాడు. శ్రీ మద్రాజధిరాజ రాజపరమేశ్వర శ్రీ మద్వి రాద్వీస్వ కర్మ కులోద్భవ అవతార పురుష సచిదానంద స్వరూప సద్గురునాథ శ్రీ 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 వీరబ్రహ్మేంద్ర స్వామి వరేణ్య శరణు శరణు అని భక్తి భావోద్వేగంతో ప్రార్థిస్తూ ఆనందాశ్రువులతో స్వామివారి దివ్య చరణార విందాలను అర్చించాడు సిద్ధయ్య. సిద్ధయ్య తల వంచి మోకాళ్ళ మీద వంగి కూర్చొని చేతులు జోడించి, స్వామి సద్గురునాథ, 14 ఏళ్లుగా నాకు తెలియకుండానే మీ దర్శనం కోసం పరితపిస్తున్నాను. ఇన్నేళ్ళకి నా పుణ్యం పుచ్చి మీ సన్నిధికి చేరగలిగాను. మీ దివ్య దర్శన భాగ్యాన్ని పొందగలిగాను. తండ్రి, ఇది ఈ జన్మబంధం కాదు, మనది జన్మజన్మల బంధం, మనది పురాకృత జన్మ సంబంధమని నా మనసుకి అనిపిస్తుంది స్వామి. ఇక నన్ను తమ పాదదాసునిగా, తమ శిష్యునిగా స్వీకరించండి, తమ కరుణా కటాక్షాలను నాకు అనుగ్రహించండి అని చేతులు జోడించి వేడుకున్నాడు సిద్ధయ్య. స్వామివారు మందహాసము చేస్తూ తమ అభయహస్తాన్ని చూపి మనోవాంఛాఫల సిద్ధిరస్తు అని ఆశీర్వదించారు. సిద్ధయ్యను తమ శిష్యునిగా స్వీకరించారు. ఆ క్షణం నుండి సిద్ధయ్య మఠంలోనే నివసిస్తూ నిరంతరం వీరబ్రహ్మంగారి పాదసేవా భాగ్యాన్ని పొందుతూ అలౌకికానందాన్ని అనుభవించసాగాడు. ఇది అండి మనకి శ్రీ పోతులూరి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క అధ్యాయం 4 సమాప్తం.
ఇదే అండి, రోజుకొక అధ్యాయం చొప్పున మనం అప్లోడ్ చేసుకుందాము. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క జీవిత చరిత్ర కాలజ్ఞాన సహితం నిత్యపారాయణ గ్రంథం రోజు ఒక వీడియో అన్నది అప్లోడ్ చేస్తానండి. మధ్యలో ఏదన్నా ఇబ్బంది వచ్చినప్పుడు కొంచెం బ్రేక్ వస్తే, ఒక్కోసారి ఆడవాళ్ళకి బ్రేక్లు వస్తూ ఉంటాయి కదండి, అది తెలియనిదేం కాదు. అలాంటి సమయంలో మటుకి ఇది 13 అధ్యాయాలు కాబట్టి నేను వరుసగా అప్లోడ్ చేస్తానండి ఈ యొక్క అధ్యాయాలు అన్నవి. ప్రతి ఒక్కరు కూడా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క జీవిత చరిత్రని అందరూ తెలుసుకుంటారన్న ఉద్దేశంతో నేను ఈ యొక్క కంటెంట్ అన్నది నేను మీకు ఇస్తున్నానండి. మంచిగా మనం బ్రహ్మంగారి గురించి ఈ యొక్క అధ్యాయాలు చదువుకొని ఆయన యొక్క ఈ నిత్య పారాయణ గ్రంథం చేసిన వాళ్ళంగా మనం మిగిలిపోదామండి, తెలుసుకుందాము. అలానే మన పిల్లలకు కూడా నేర్పిద్దామండి. మన బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం కానీ, అసలు బ్రహ్మంగారు పుట్టారు అసలు ఎలా అన్న ఆయన జీవిత చరిత్ర గురించి కానీ, అసలు బ్రహ్మంగారు ఎవరు అనే దాని గురించి కానీ మొత్తం కూడా అధ్యాయాల వారీగా ఉన్నాయండి. త్రిమూర్తులు ఈ యొక్క భూదేవి ఇబ్బంది పడుతుంది, జనాల పాపభారం ఎక్కువైందని చెప్పి వాళ్ళు ముగ్గురు కూడా కలిసి నిర్ణయం తీసుకొని ఒక్కొక్కళ్ళుగా ముందు శివుడు వచ్చారండి, తర్వాత బ్రహ్మదేవుడు వచ్చారు, ఆ తర్వాత మన విష్ణుమూర్తి అంశైన వీరబ్రహ్మేంద్ర స్వామి వారు జన్మించటం కోసం తర్వాత విష్ణుమూర్తి కూడా వచ్చారండి. మనకి ఆ యొక్క స్టోరీ మొత్తం కూడా మనకి ఈ యొక్క వీడియోలో నేను అప్లోడ్ చేస్తున్నానండి. మొత్తం అధ్యాయాలు నేను అప్లోడ్ చేస్తున్నానండి. మంచిగా మీరు నా యొక్క ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అమూల్యమైన కామెంట్ని పెడతారని కోరుకుంటూ నమస్కారం అండి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి జై. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.